అధ్యక్ష నేను ముందు మాట్లాడినప్పుడు నేను ఒక విషయాన్ని చెప్పి మాట్లాడాను ఈ ప్రస్తుతంతో నాకు సంబంధం లేకపోయినా ఈ ప్రస్తుతంతో నాకు సంబంధం లేకపోయినా నేను గత రెండున్నర సంవత్సరాలు ఈ అంశాన్ని ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ దీన్ని నేను డీల్ చేశాను కాబట్టి నేను ఒక మంత్రిగా ఉన్నాను కాబట్టి నేను దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తాను చెప్పాను పొద్దు అంటే నేను కూర్చోబెట్ శిక్ష మంత్రిగా సమాధానం చెప్పాను చెప్పి చెప్పిన శిక్ష నాకే అభ్యంత్రులే మీకు ఏ వివరణ కావాలండి దీని కుర్చీ కాదు అయిపోయిందండి అయిపోయింది అయిపోయిందండి చెప్పండి ఆ రోజు కృష్ణ క్యాడీగా చెప్పాం రేపు ఉదయం దీని మీద సబ్జెక్ట్ని ఇన్ని రోజులు ఇంకా సమావేశం ఉంది దయచేసి పెట్టండి ఈ రోజు ఇది కాదు ఈ రోజు మా మా ప్రధానమైన సమస్య వచ్చి మీరు ఏదైతే విద్యార్థులు తలకు పడుతున్న ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళు ఏదైతే మీరు ఇస్తారన్న నిరుచుతుందో ఆ దాని మీద మా మా తలకి అటెండ్ మోస్ట్ ఇచ్చాం దాని మీద చర్చ జరగాలని చెప్పి అది జరిగాం ఆ రోజు దాని మీద చెప్పకంట ఆ రోజు అంటే చర్చ అంతే ఇప్పుడు పెట్టండి రేపు ఉదయం పెట్టండి చర్చ మళ్ళీ మళ్ళీ మాడదాం చిన్న సబ్మిషన్ తమరు నిర్ణయం తీసుకోవాల్సింది ఈ సభలో ఎప్పుడు ఏది చర్చ జరగాలి అని ప్రతిపక్షంలో కూర్చున్నటువంటి వారు కాదు ప్రభుత్వానికి మాకున్న విజ్ఞప్తులు మేము ముందు పెడతాం సభలో చర్చ జరిగేదాని కోసము మంత్రి గారు ప్రిపేర్ అయిపోయి రెండున్నర గంటలు దాని మీద చర్చ చేస్తే వారికి కన్వీనియంట్ గా లేదు మేము కాఫీ తాగడానికి వెళ్ళాలి వాకౌట్కి వెళ్ళాలి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయి వచ్చి ప్రశ్నోత్తరాల సమయంలో దాని మీద నేను చర్చ మాట్లాడతానంటే ఎట్లా సార్ ఇది తమర్ని స్వయంగా ప్రశ్నించడం సార్ మమ్మల్ని కాదు తమరు తీసుకున్న నిర్ణయాన్ని ఈ సభలో దీని మీద చర్చ అని మీరు తీసుకున్న నిర్ణయాన్ని బాగా కుదరదు అని అంటే సంతోషం కానీ మేము మేము డిక్టేట్ చేస్తాం మేము చెప్పినప్పుడు సభలో చర్చ పెట్టాలి మేము చెప్పిన అంశమే మా టైం ప్రకారం రావాలి ఈ ఆలోచన కరెక్ట్ సార్ ముందు దాని మీద ఆయన క్షమాపణ చెప్తే బెటర్ సార్ ఎందుకంటే వ్యతిరేకించే రకంగా ప్రశ్నించే రకంగా పట్టే రకంగా మాట్లాడడం అనేటువంటిది సరైన విధానంగా సార్ సీనియర్ సభ్యులు ఎక్కడికి వెళ్తున్నామో ఏం మాట్లాడుతుంది ఏ సైకోఫాన్ గా మరి మాట్లాడుతున్నారు నాకు అర్థం క్షమాపణ చెప్పాలని అడుగుతున్నారు క్షమాపణ చెప్పాలని అడుగుతారు ఏమిటో నాకు అర్థం ఏంటో సైకోబే నాకు అర్థం అవట్లేదు ఎందుకు ఎందుకు ఆ తాపత్రం అర్థం అవట్లేదు దయచేసి నోనో నోనో ఇది కరెక్ట్ దయచేసి నేను తప్పు మాడితే మాట తీసేక్ష నాకు అభ్యంతరం లేదు కానీ కానీ ఈ టైప్ ఆఫ్ ఈ ఈ విధంగా ప్లీజ్ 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 ఆయన క్షమా నూర్తో తొలగించమనండి ఆయన క్షమాపణ తొలగించమండి ఆయన క్షమాపణ తొలగించమండి సైకోలా మాట్లాడుతున్నారు అది కరెక్ట్ కాదు అధ్యక్ష అధ్యక్ష నేను ముందే చెప్పాను నేను మాట్లాడుతుంటే ఎందుకంటే నేను ఈ క్వశ్చన్ లో నేను కాదు దయచేసి నేను ఈ క్వశ్చన్ నేను ఈ కాదు నేను తొలగిస్తారు అధ్యక్ష ఎందుకు గారు ఉన్నారు కదా కూర్చో అధ్యక్ష మీ ద్వారా నేను అడుగుతాను అధ్యక్ష ఈ విషయాన్ని తెలుసుకుని విషయాన్ని నేను మంత్రిగా జరిగిన విషయాన్ని మాట్లాడమంటే మాట్లాడతాను వద్దు కూర్చోండి ఇంకో ఇంకో ఫార్ములంటే వస్తాం ఆయన మంత్రి గారు చెప్పనండి నేను వస్తాను అధ్యక్ష హౌస్ ఎజెండా అనేది బిఏసీ హౌస్ అనేది హౌస్ ఎజెండా అనేది బిఏసీ నిర్ణయిస్తుంది విద్య విద్యలో మనం తీసుకొచ్చిన సంస్కరణల పైన చర్చ జరగాలని ఆనాడు వైకాపా అనే కోరింది మేము ఒప్పుకున్నాం ప్రిపేర్ అయ్యి హౌస్కి వచ్చాం హౌస్ చైర్మన్ గారు చెప్పినట్టు నడుస్తుంది ప్రతిపక్షంలో పార్టీ చెప్పినట్టు నడవద్దు కావాల్సినప్పుడు డిబేట్ పెట్టండి మాకు ఈరోజు మూడు బాగాలేదు మేము బయట ఎక్కడకే వెళ్ళాలి మాకు వేరే పనులు ఉన్నాయి ఇలాంటి మాకు పార్టీ మీటింగ్ ఉంది మేము వెళ్తాం మీరు పోస్ట్ పోన్ చేయాలనుకుంటే దానికోసం ఇక్కడ ప్రభుత్వం లేదు గౌరవ చైర్మన్ గారు లేరు దయచేసి ఇది ఆయన సీనియర్ నాయకుడు ఎమ్మెల్యేగా అనేక సార్లు చేశారు మూడు సార్లు మంత్రిగా చేసిన వ్యక్తి ఆయన కొంచెం ఆలోచించి చెప్పాలి అధ్యక్ష అని ఆ రోజు అన్ని మెటీరియల్ తీసుకొచ్చా అండి మీరు అందరు చూశారు మీరు ప్రింట్ చేసిన పుస్తకాలు తీసుకొచ్చా మేము ప్రింట్ చేపే పుస్తకాలు తీసుకొచ్చా ఆ రోజు షార్ట్ డిస్కషన్ నోట్ ఇచ్చా మీద లేకపోతే బొత్స గారు ఇప్పుడు నోట్ కూడా వాళ్ళు పంపిస్తాను మీరు చదవండి ఇంగ్లీష్లో ఇచ్చాను తెలుగులో ఇచ్చాను నోట్ ఇచ్చా అధ్యక్ష అధ్యక్ష ఈరోజు మనం క్వశ్చన్ అంటే మీరు మీరే మాకు చెప్పారు మా సబ్జెక్ట్ నుంచి అన్ని మాట్లాడు ప్రశ్న ఏంటి మంత్రి కానీ మీరు సూటిగా మమ్మల్ని అడిగారు కానీ బొత్స గారు మొత్తం అన్ని మాట్లాడారు అన్నిటికే వివరిస్తాను అధ్యక్ష ఫస్ట్ మారదు పన్నెండు లక్షల మంది విద్యార్థులు తగ్గారు ఐ స్టాండ్ బై మై వర్డ్ బొత్సగారు నేను సూటిగా ప్రశ్నిచ్చేది ఆయన మంత్రి ఉన్నప్పుడు ఎంతమంది పిల్లలు చదివారు చెప్పనండి అధ్యక్ష ఎంతమంది పిల్లలు చదివారు అని చెప్పనండి స్కూల్ ఎడ్యుకేషన్ లో అప్పుడు తెలుస్తుంది పన్నెండు లక్షల మంది పిల్లలు తగ్గారు ఐమ్ రెడీ ఫర్ డిస్కషన్ దాని గురించి ఎక్కడ తగ్గారు ఏ పాఠశాలలు తగ్గారు ఎక్కడికి వెళ్లారు ఆ ప్రైవేట్ స్కూల్ సంఖ్య ఎక్కడ పెరిగిందో మేము చెప్తాం అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష ఆనాటి నేను చెప్పాను డ్రాప్ బాక్స్ విధానం ఉందని ఆన్లైన్ సిస్టమ్ లో పిల్లలు ఉండాలి కావాలని గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో పెంచేదానికి పిల్లలు తీసుకెళ్ళి బాక్స్ లో పెట్టారండి లక్ష మంది పిల్లలు పదిహేడు సంవత్సరాల ఎక్కువ వయసు కలిగిన పిల్లలు స్కూల్ ఎడ్యుకేషన్ లో ఉన్నారని చెప్పారండి బాక్స్ ఉందండి డీటెయిల్స్ ఆ వివరాలన్నీ నేను ఇవ్వగలరా ఆ రోజు కూడా చెప్పాను అధ్యక్ష అధ్యక్షల్ గురించి స్ట్రేట్ క్వశ్చన్ నేషనల్ అచీవ్మెంట్ సర్వే మీరు ఒక్కసారి చూస్తే రెండు వేల పదిహేడులో ఇంగ్లీష్ లో భారతదేశంలో నాలుగో స్థానంలో ఉన్నా అధ్యక్ష మళ్ళీ పద్నాలుగో స్థానం ఎందుకు పడిపోయామండి సమాధానం చెప్పానండి సార్ టోఫల్ గురించి మాట్లాడుతున్నారే టోఫల్ గురించి మాట్లాడుతున్నారే మళ్ళీ ఎందుకు పడిపోయాం సార్ సోషల్ సైన్స్ ఆరో స్థానం నుంచి టెన్త్ క్లాస్ గురించి చెప్తున్నాను అధ్యక్ష ఆరో స్థానం నుంచి ఇరవై నాలుగో స్థానానికి ఎట్లా పడిపోయాం అధ్యక్ష సైన్స్ ఫస్ట్ ప్లేస్ ఉండేది పదిహేనో స్థానం పడిపోయాం మ్యాథమెటిక్స్ ఫస్ట్ ప్లేస్ ఉంది పన్నెండో స్థానం పడిపోయాం ఎలా పడిపోయాని చెప్పానండి అధ్యక్ష గొప్పలు చెప్తున్నారు ఐబీ గురించి ఐబీ మీరు ఏం చేశారండి మంత్రి గారిని మాజీ మంత్రి గారిని సూట్గానే ప్రశ్నిస్తున్నాను ఏం చేశారు మీరు ఐబీ వాట్ ఈస్ యువర్ కాంట్రిబ్యూషన్ ఇన్ ఐబీ ఐబీ అధ్యక్ష ఒక రిపోర్ట్ కోసం కేవలం ఒక రిపోర్ట్ కోసం అంటే కన్సల్టింగ్ రిపోర్ట్ కోసం నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష మరి ఐబీ కరీకులం మీరు అమలు చేస్తారు ఎట్లా చెప్తారు మీరు ఏ స్కూల్ అమలు చేశారు సార్ మీరు ఐబీ చెప్పండి సార్ ఏ స్కూల్ పలానా స్కూల్లో మేము ఐబీ తీసుకొచ్చాం అని చెప్పండి ఒక్క స్కూల్లోనే చెప్పండి ఒక రిపోర్ట్ కోసం మీరు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు నెక్స్ట్ టెన్త్ క్లాస్ సిబిఎస్ఈ ఎగ్జామ్ లెట్ అస్ డిస్కస్ అధ్యక్ష సిబిఎస్ ఆనాడు చెప్పాను అధ్యక్ష సిబిఎస్ఓ చదివిన వ్యక్తిని భారతీయ విద్య భవన్ లో చదివాను సిబిఎస్ఈ వస్తుందంటే పిల్లలు ప్రిపేర్ అవ్వాలి యూనిట్ టెస్ట్ ఉండాలి మనకి ప్రీ ఫైనల్ ఫైన ఫైనల్స్ ప్రీ ఫైనల్స్ ఆ మాక్ ఫైనల్స్ అన్ని ప్రిపరేషన్ జరగాలి జరగకుండా ఏకంగా పిల్లల్ని నెత్తే ఇబ్బంది పడతారని చెప్పారు నేను మంత్రి అయిన తర్వాత నేను స్టడీ చేశాను మాక్ టెస్ట్ నిర్వహిస్తే తొంభై శాతం మంది పిల్లలు ఒక సబ్జెక్ట్ కన్నా మినిమం వన్ సబ్జెక్ట్ లో ఫెయిల్ అయ్యారు అధ్యక్ష తొంభై శాతం మంది పిల్లలు ఉపాధ్యాయుల్ని మీరు ట్రైన్ చేయరు పిల్లల్ని మీరు ప్రిపేర్ చేయరు ఏకంగా తీసుకెళ్ళి ఎగ్జామ్ రాయించాను అంటే పొరపాటున ఆడపిల్లలు ఫెయిల్ అవుతే ఊర్లో ఏమోకున్న అధ్యక్ష సోషల్ ఇష్యూస్ వస్తాయి చిన్న వయసులో పెళ్లి చేస్తారు అది మీకు తెలీదా మళ్ళీ ఎందుకు ప్రిపేర్ చేయాలా మీరు వ్యవస్థని ఎందుకు టీచర్ని ప్రిపేర్ చేయలేదు అలాంటి టైంకి మీరు సిబిఎస్ఈ ఫార్మ్ ఆఫ్ ఎగ్జామ్ తీసుకురావాలంటే ముందల నుంచి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎస్ఎస్సి ప్యాటర్న్ మనం మార్చాలి ఎందుకు చేయలేదు అని అడుగుతున్నాం మేము ఆపలేదు అధ్యక్ష ఐ హోస్ట్పోన్ ద డెసిషన్ నేను నిర్ణయాన్ని వెనక్కి తీసుకెళ్ళాలి మీరు దయచేసి చదవండి మేము ఎక్కడ నిర్ణయాన్ని వెనుక ఐ సెట్ పోస్ట్ పోన్ ఫర్ త్రీ ఇయర్స్ పిల్లల్ని ప్రిపేర్ చేద్దాం పోటీ తత్వంలో పిల్లల్ని జాగ్రత్తగా ప్రిపేర్ చేద్దాం మోడల్ ఆఫ్ ఎగ్జామినేషన్ మార్చడానికి నెక్స్ట్ ఇయర్ నుంచి అది మేము అమలు చేస్తున్నాం అది ఇంకో పక్కన అధ్యక్ష టోఫిల్ టోఫిల్ అధ్యక్ష అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష మళ్ళీ ఎందుకండి ఇంగ్లీష్ అంత పడిపోయింది చెప్పండి మీరు అడిగిన దానికే నేను సమాధానం చెప్తున్నా ఎందుకు పడిందో గౌరవ సభ్యులు చెప్పాలి అధ్యక్ష ఎట్లా అవుతాయి అధ్యక్ష ఆ రోజు సుదీర్ఘంగా నేను చర్చించా అన్ని విషయాలు నేను మాట్లాడా ఆ రోజు రాకుండా ఈ రోజు వచ్చి మమ్మల్ని ప్రశ్నిస్తాం కరెక్ట్ కాదు మాజీ మంత్రివర్యులు మీకు తెలుసు హౌస్ రూల్స్ సిస్టమ్ మీకు తెలుసు ఐఎమ్ రెడీ ఫర్ డిబేట్ ఐఎమ్ రెడీ ఫర్ డిస్కషన్ నాటి ఎలాంటి డౌట్ నాకు లేదు అన్ని వాస్తవాలే మాడతా పన్నెండు లక్షల మంది పిల్లలు తగ్గారు తగ్గలేదని ఆయన అంటున్నారు విత్ కంప్లీట్ ప్రూఫ్ నా దగ్గర ఉంది అంటే అధ్యక్ష ఎంత దారుణమైన పరిస్థితుల్లో మాకు విద్యాశాఖ వచ్చిందంటే కనీసం ఎంతమంది పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారో మా దగ్గర డేటా లేదు అధ్యక్ష ఆయన రెండు సంవత్సరాలు మంత్రిగా చేశారంటున్నారు మరి ఎందుకండి డేటా లేదు ఏ టీచర్ ఏ స్కూల్లో పాఠాలు చెప్తున్నారో డేటా లేదు ఎందుకు లేదండి ఆయన సమాధానం చెప్పాలి కదా ఎలాంటి డేటా లేక ఈ రోజు బేసిక్ డాష్ బోర్డ్స్ తయారు చేయలేకపోతున్నాం నేను గ్రామీణ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా చేసినప్పుడు ఆరు నెలలు డాష్ బోర్డ్స్ చేసాం చాలా ఈజీగా ఉండే గ్రిప్ వచ్చింది నాకు సబ్జెక్ట్ ఈ రోజు బేసిక్ డాష్ బోర్డ్స్ ఇప్పుడు తయారవుతున్నాయి ఇంకో పక్కన గౌరవ సభ్యులు కూడా అడిగారు అధ్యక్ష నేను నూరుకి నూరు శాతం ఉపాధ్యాయులు కేవలం పాఠాలే చెప్పాలి ఆ స్టాండ్ మేము తీసుకున్నాం సార్ యాప్ల భారం తగ్గిస్తున్నాం దాంట్లో ఎలాంటి డౌట్ లేదు సింగిలర్ యాప్ వచ్చేస్తున్నాం సో ఉపాధ్యాయుల బాధ్యతలు ఏంటి ఎంఈఓ బాధ్యతలేఓ బాధ్యతలు ఏంటి హెడ్ మాస్టర్ బాధ్యతలు ఏంటి సింగిల్ యాప్ తీసుకొస్తున్నాం అదే యాప్ లో తండ్రులు కూడా వస్తారు సో వాళ్ళ పిల్లల అటెండెన్స్ ఏంటి పిల్లల పర్ఫార్మెన్స్ ఏంటి ట్రాన్స్పరెంట్ గా చూడాలి తల్లి ప్రైవేట్ స్కూల్ కి ధీటుగా బెటర్ గా మనం చేయాలనే లక్ష్యంతో చేస్తున్నాం సో ఉపాధ్యాయులు కేవలం పాఠాలే చెప్పాలని నిర్ణయం తీసుకున్నాం పిల్లల్ని రాజకీయ కార్యక్రమాలు పంపించదు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రోగ్రామ్ ఉందని తీసుకెళ్లి గత ప్రభుత్వం లాగా దారి పొడుగున నించోబెట్టద్దని నేను చెప్పాను అధ్యక్ష గత పది నెలలు మేము అదే పాటిస్తున్నాం పిల్లలు స్కూల్లో ఉండాలా పాఠాలు చాలా పాఠాలు కరెక్ట్గా నేర్చుకోవాలా వాళ్ళు ప్రయోజకులుగా మారాలి అది మా లక్ష్యం అధ్యక్ష దాంట్లో ఎలాంటి డౌట్ లేదు మీకు తెలుసు యూనియన్స్ తో గత ప్రభుత్వంలో కాదు అధ్యక్ష పరదాలు పెడుతున్నాం ఎవరు తిరగట్లా యూనియన్స్ మేము మీటింగ్ పెడుతున్నాం ప్రతి ఫ్రైడే లెవెన్ టు టూ కమిషనర్ గారు కూర్చుంటున్నారు యూనియన్స్ ని కలుస్తున్నారు వాళ్ళకి సమస్యలు అన్ని సమస్యలు ఎవరో తీర్చలేము ఎవరు కూడా తీర్చలేడు కానీ ఒక పాజిటివ్ ఎన్వైరన్మెంట్ మనం బిల్డప్ చేస్తున్నాం నేను కూడా ఐదున్నర గంటలు కూర్చున్నా అధ్యక్ష యూనియన్స్ తో టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ ఎన్ని సంస్కరణలు తీసుకురాగలు అంటే ఉపాధ్యాయులు సహకరించారు నేను అని ఇవన్నీ చాలా డీటెయిల్ గా డిస్కస్ చేసి చేస్తున్నా అధ్యక్ష అధ్యక్ష ఇంకో విషయం అధ్యక్ష రోజు మీరు చూస్తే సింగిల్ టీచర్ స్కూల్ గురించి గౌరవ సభ్యులు మాట్లాడారు అధ్యక్ష అధ్యక్ష ఈ రోజు పన్నెండు వేల ఐదు వందల పన్నెండు పాఠశాలలో సింగిల్ టీచర్ ఉన్నారు అధ్యక్ష ఇది వాస్తవ ఇట్స్ అంటే ముప్పై శాతం పాఠశాలలో సింగిల్ టీచర్ ఉన్నారు అధ్యక్ష అందుకే అధ్యక్ష మోడల్ ప్రైమరీ స్కూల్ కింద కనీసం ఒక ఏడెనిమిది ఎనిమిది వేల మోడల్ ప్రైమరీ స్కూల్స్ వస్తే ఒక క్లాస్ ఒక టీచర్ అందించడానికి అవకాశం కలుగుతుందని బలంగా మీరు నమ్మారు అందుకే మీరు ఈ సంస్కరణలు ఒప్పుకున్నారు అందరం కలిసి కట్టుకే ఇది తీసుకొస్తున్నాం దీనివల్ల లెర్నింగ్ అవుట్కమ్స్